విలేజ్ బ్రాహ్మణపల్లి, మేసినేని రవీందర్రావు, కొ- కురుపల్లి తిరుపతిరావు అతను అనే అతను టమాటా మిర్చి నైన్ వన్ నైన్ ఇది పెట్టడం జరిగింది.
రైతు ఉమ్.
ఇలా ఫీల్డ్ చూడడానికి మేము వచ్చినాము. చాలా బాగున్నది ఇది. ఆ, గింజ శాతం కూడా ఎక్కువ ఉన్నది. మళ్ళీ మ- దొడ్డుగా ఉన్నది, మన పతలా లేకుండా కాండా కూడా బాగున్నది. ఇది రైతులు పెట్టుకోదగ మిరప.
ఇక్కడ రండి, దగ్గర రండి. క్రాప్ కూడా చూపించండి అన్న. ఇక్కడ ఇక్కడ మండలం అంటే బాగా కాసింది.
మండలు ఎట్టుగానే ఎరుగుతానే. ఇది ఏం పడుతుంది?
ఇరుగుతుంది అంతే ఇక.
ఏం పడుతుంది? ఏం కాయ ఇది? పిసకాయ.
పిసగా కాదు, అది ఇరవై ఐదు నుంచి ముప్పై కిలో అట్టి వస్తుంది.
చూసినా
ఇప్పుడు ఈ- మీకు మిగతా రైస్ వాళ్ళకి మీరు ఇచ్చే సలహా తెగుళ్ళ పరంగా, క్రాప్ పరంగా ఎట్లా అనిపించింది?
ఈ తెగుళ్ళ ఈ- అంటే ఈ ఈ రోజుల్లో ఈ ఈ- ఈ నల్లి టైంలో ఇది నల్లికి కూడా తట్టుకున్నది.
ఉమ్.
మళ్ళీ కాపు కూడా బాగున్నది. అంటే పక్క వండరాడు కంటే దీంట్లో దాంట్లో నల్లి ఉన్నది, కానీ ఇంకా దీంట్లో నల్లి లేదు. ఇది పెట్టుకోవచ్చు.
ఓకే, ధ- ధన్యవాదాలు.
Thank you.